సీనియర్ సిటిజన్ కార్డు ఇక డిజిటల్గా మారబోతుంది. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందేందుకు 60 ఏళ్లు నిండిన వృద్ధులకు గుర్తింపుగా ఉండే సీనియర్ సిటిజన్ కార్డును ఇకపై రాష్ట్ర ప్రభుత్వం డిజిటల్గా అందించనుంది. సో మీరు చూసుకున్నట్లయితే ఈ విధంగా కార్డు అయితే ఉండబోతుందన్నమాట. దేశవ్యాప్తంగా వివిధ ప్రభుత్వ, ప్రైవేటు సేవలు పొందేందుకు 60 ఏళ్ళు పైబడిన వారి కోసం ప్రత్యేకంగా వృద్ధులకు గుర్తింపు కార్డు అయితే ఉంటుంది. దాన్నే సీనియర్ సిటిజన్ కార్డు అంటారు. ఇకపై దీన్ని డిజిటల్గా మార్చబోతున్నారు. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయాలు ఈ డిజిటల్ కార్డు అందించేలా కొత్త సర్వీస్ తీసుకురానున్నారు. మీ సేవ ఇంటర్నెట్ కేంద్రాల్లో కూడా పాటు అవగాహన అయితే ఉన్నవారు మొబైల్లోనూ కూడా వీటిని పొందేలా అవకాశం కల్పించనుంది. ఇక అక్కడ మనం చూసుకుంటే రాష్ట్ర సచివాలయంలో జరిగే senior citizen council state advisory board on ఇక్కడ డిజేబిలిటీ సమావేశంలో దీనిపై నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు ఈ ఏడాది శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు జిల్లాలో కొత్తగా వృద్ధాశ్రమాల ఏర్పాటుపై కూడా నిర్ణయం తీసుకున్నారు. ప్రభుత్వ ఆసుపత్రిలో, ప్రభుత్వ ఆర్థిక సాయంతో నడిచే ఆసుపత్రిలో కూడా వృద్ధులకు మెరుగైన చికిత్స అందించేందుకు ప్రత్యేక బెడ్లు కూడా ఏర్పాటు అయితే చేస్తున్నారు. కార్డు అయితే బ్యాక్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. అటు దివ్యాంగులకు మనకి విద్యార్థులకు నేరుగా పెన్షన్లు అనమాట. దివ్యాంగుల కోటాలో సామాజిక పెన్షన్లు తీసుకుంటున్న విద్యార్థులకు నేరుగా వారి బ్యాంకు ఖాతాలోకి సొమ్ము జమ చేయనున్నారు. దీనిపై కూడా ఈరోజు జరిగే సమావేశంలో నిర్ణయం తీసుకోనున్నారు. ఇది నివాస ప్రాంతానికి దూరంగా వసతి గృహాలు, గురుకులాల్లో ఉంటూ చదువుకునే విద్యార్థులకు ఊరటనైతే ఇస్తుంది. ప్రతి నెల పింఛను కోసం ఈ విద్యార్థులు తాము ఉండే ప్రాంతానికి వెళ్లేందుకు వ్యయ ప్రయాసాలు పడుతూ ఉన్నారు. దీన్ని గుర్తించిన ప్రభుత్వం వారి ఖాతాలోనే పింఛను జమ చేయాలని నిర్ణయించింది. రాష్ట్ర వ్యాప్తంగా వసతి గృహాలు, గురుకులాల్లో చదువుకుంటూ పింఛను తీసుకుంటున్న 10,000 మంది విద్యార్థులకు ఇదైతే ఊరటనిచ్చే అంశం అనమాట. ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుంది ఈ పెన్షన్లకు సంబంధించి. దాంతోపాటు సీనియర్ సిటిజన్లకు సంబంధించి కార్డులు అయితే ఇచ్చేందుకు కూడా ఈ రోజైతే మీటింగ్ జరుగుతుంది. డిజిటల్ కార్డులు ఇచ్చేందుకు ఈ డిజిటల్ కార్డుల ద్వారా వాళ్ళు బస్సుల్లో కానీ ట్రైన్లో కానీ రాయితీతో ప్రయాణం అయితే చేయొచ్చు అనమాట. ఇక దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి ఎవరైతే చదువుకుంటూ ఉంటారో వారందరూ కూడా నేరుగా ఖాతాలకు అయితే జమ చేయబోతున్నారు, ఇంటింటికి పంపిణీ చేయకుండా. సో ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట ఈ దివ్యాంగ పెన్షన్లకు సంబంధించి పంపిణీకి సంబంధించి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.